హాయ్ అండి, ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి దీన్ని మన లాంగ్వేజ్లో పర్టికులర్గా చెప్పాలంటే తిక్క బెండ అని పిలుస్తాము, లేదా అడవి బెండ అని అంటామండి. సైంటిఫికల్లీ దీన్ని tutturibenda అని పిలుస్తాము, లేదా అతిబల అని పిలుస్తామండి. దీన్ని ఒక్కొక్క ప్లేస్లో ఒక విధంగా పిలుస్తారు. ఏదేమైనప్పటికీ ఏంటి ఈ పిచ్చి మొక్క గురించి వీడియో చూపిస్తుంది, అసలు ఈ పిచ్చి మొక్కనే ఎందుకు చూపిస్తుంది అని మాత్రం అనకండి. ఈ పిచ్చి మొక్క గురించి తెలిస్తే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. దానికి ప్రయోజనాల గురించి తెలిస్తే ప్రతి ఒక్కరూ తప్పకుండా ట్రై చేస్తారు. ఎందుకంటే ఇది ఎన్నో మెడిసినల్ క్వాలిటీస్ కలిగి ఉంటుంది, హెర్బల్ ప్రాపర్టీస్ అయితే ఉంటాయండి. అంతెందుకు, నేను ఒక ఫార్మసీ స్టూడెంట్ని. నేను చదివేటప్పుడైతే దీనితో మెడిసిన్ తయారు చేయడం కోసం మా సార్ వాళ్ళు కూడా తెప్పించేవారండి. ఎన్నో మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. సర్వ రోగాలను నయం చేసే కెపాసిటీ అయితే ఈ tutturibendalo ఉంటుందండి. దీన్ని అతిబల ఆకు, అతిబల చెట్టు అని కూడా పిలుస్తారు. దీని యొక్క కాయలు వచ్చేసి దువ్వెనలాగా స్టార్ షేప్లో ఉంటాయి. చిన్నప్పుడు మనందరం దీంతో గోరింటాకు పెట్టుకోవడము, దీంతో ఆడుకోవడం కూడా చాలా మందిని చేసే ఉంటాం కదా, గుర్తొస్తున్నాయా మీకు అందరికీ? మేమైతే దీన్ని సింపుల్ మెహందీ లాగా గోరింటాకు అయితే దీని కాయలతో పెట్టుకునే వాళ్ళమండి. అదేమో కానీ మ్యాటర్కి వచ్చేద్దామా. ఈ అతిబల చెట్టు గురించి చూసే ఉంటారు కదా, ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూనే ఉంటుంది. తిక్కది పిచ్చి మొక్క అని చెప్పేసి మనం కాల్ చేయడం లేదా పడేయడం చేస్తూ ఉంటాము. కానీ దీనివల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. నడవలేని వారిని సైతం నడిపించగలిగే కెపాసిటీ అయితే తిక్క బెండలో ఉంది. పక్షవాతంతో ఇబ్బంది పడేవారైనా, లంగ్స్ సమస్యలతో, క్యాన్సర్ సమస్యలతో, గ్యాస్ట్రిక్ ప్రాపర్టీస్, గ్యాస్ట్రిక్ సమస్యతో, అలాంటి సమస్యలతో బాధపడేవారు, పెద్దపై క్యాన్సర్ అలాంటి సమస్యలు ఉన్నవారు, వెన్నెముక నొప్పి, సయాటికా అలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటినీ నయం చేయగలిగే కెపాసిటీ ఒకే ఒక్క మొక్క అతిబల మొక్క అండి. ఈ మొక్కలో అంత కెపాసిటీ ఉంటుంది. ఈ మొక్కల యొక్క ఆకును ఎక్కడైనా వాపులు ఉన్న చోట ఆకును పసురులాగా చేసి కాస్తంత చక్కెర లేదా సున్నం కలిపి ఒక పట్టీలాగా వేసుకోవడం వల్ల వాపులు అనేవి ఎక్కడికక్కడ తగ్గిపోతాయంట అండి. మోకాళ్ళ నొప్పుల సమస్యలతో మోకాళ్ళలో గుజ్జు నశించిపోయి నడవలేక ఇబ్బంది పడేవారు ఈ కాయలు ఎండినాయండి. ఇలాంటి ఎండిన కాయల నుంచి సీడ్స్ కలెక్ట్ చేసుకొని అవి వాటర్లో వేసి ఫస్ట్ చెక్ చేసుకోవాలండి, మంచివా కాదా పాడైనవే అని చెప్పేసి. వాటర్లో మునిగితే మంచివని అర్థం అండి. మునిగిన సీడ్స్ని తీసుకొని కాస్తంత ఉప్పు వాటర్లో వేసి ఒక 2 డేస్ ఎండలో ఆరబెట్టిన తర్వాత మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసేయాలండి. ఆ సీడ్స్ని వచ్చేసి ఎలాంటి ఖర్చు లేని దివ్యౌషధం అండి ఈ మొక్క వచ్చేసి. ఆ పౌడర్ను ఒక ఎయిర్ టైట్ సీసాలో స్టోర్ చేసేసుకొని రోజు ఉదయము చక్కెర లేదా బెల్లంతో కలుపుకొని ఆ పొడిని హాట్ వాటర్లో కలుపుకొని తాగడం వల్ల అన్ని రకాల వ్యాధుల్ని దూరం చేసేస్తుందంట అండి. మోకాళ్ళ నొప్పులైనా, లంగ్స్ సమస్యలైనా, దగ్గు, జలుబు, కొలెస్ట్రాల్ సమస్యలైనా, ఎలాంటి సమస్యలైనా చిటికెలో తగ్గించే గొప్ప ఔషధం అంట అండి ఈ tutturibenda వచ్చేసి. షుగర్ ఉన్న వాళ్ళైతే ఉత్త దీన్ని పొడిని నోట్లో వేసుకొని వాటర్తో తాగేసేయచ్చు.
ఇంకా అలాగే ఈ ఆకులు లేదా కాయల్ని బాగా వాటర్లో ఉడికించేసి తగిన టేస్ట్కి సరిపడా సాల్ట్, మిరియాలు వేసి రసంలాగా లేదా సూప్ లాగా చేసుకొని రోజు తాగడం వల్ల అన్ని రకాల రోగాలను నయం చేస్తుందంట అండి. పెద్ద పేగు క్యాన్సర్ అయినా కూడా, గ్యాస్ సమస్యలైనా కూడా, అసిడిటీ రిఫ్లెక్షన్, వెన్ను నొప్పి, సయాటికా లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి కదా, అలాంటి వారందరూ దీన్ని ఒక రసము లేదా సూప్ లాగా చేసుకొని తాగడం వల్ల ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు అంట అండి. మనకి ఇప్పుడు డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు లేదా ప్లేట్లెట్స్ చాలామందికి ఇప్పట్లో జ్వరం రాగానే డౌన్ అయిపోతున్నాయి కదా, అలాంటప్పుడు ఈ ఆకుల్ని పసురుగా చేసుకొని కొంచెం మోతాదులో తీసుకోవడం వల్ల platelet count అనేది ఇమ్మీడియట్గా పెరుగుతుందండి. ఇది వైద్యపరంగా ఎప్పుడో ప్రూవ్ అయిపోయింది. ఎందుకంటే బైపీసీ స్టూడెంట్స్ హెర్బేరియంలో కూడా పెడుతూ ఉంటారు. హెర్బేరియం ఏంటి అంటే అర్థం ఏంటో తెలుసా కదా? హెర్బేరియం అంటే ఔషధ మొక్కల సేకరణ అని, అంతే కదా. కాబట్టి దీంట్లో ఎన్నో రకాల ayurvedic properties and medicinal plants కాబట్టి దీంట్లో ఎన్నో లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి మొక్క ఎక్కడైనా కనిపిస్తే దాన్ని పడేయకుండా వాటిలో సీడ్స్ని సేకరించేసి ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ సఫర్ అవుతుంటే సజెస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ సపోర్ట్ అనేది నా ఛానల్ యొక్క గ్రోతింగ్ యూజ్ అవుతుందండి. Thanks for watching.